చేపనుగాక. పామునిచ్చున పరలోకపు తండ్రి వారి కంటే శ్రేష్ఠుడే కదా. పరలోకపు తండ్రి వారి కంటే శ్రేష్ఠుడే కదా. పాట పాట ఆకలేస్తుందా? నా అమ్మ భలే ఉన్నారు. హల్లెలూయా చెప్పరే? చెప్పాలి చెప్పాలి. హల్లెలూయా. యేసయ్య ప్రేమ, తండ్రి ప్రేమ. యేసయ్య ప్రేమ, తండ్రి ప్రేమ. ఆశ ఎవరు కావాలి? నా కొడుకు నా దగ్గరికి వస్తే చాలు. ఆమేన్ చెప్పాలి. దేవుడు కూడా అంతే. ఆ ప్రేమకు నువ్వు దూరం అయిపోయినప్పుడు, ఆ ప్రేమను నోచుకోలేనప్పుడు, నీ శ్రమను, నీ కష్టాన్ని, నీ కన్నీటిని చూసిన దేవుడు మరలా కనికర సంపన్నుడైన దేవుడు అనుకుంటున్నాడు. ఏమని తెలుసా? నా పిల్లలు నా దగ్గరికి తిరిగి వస్తే వారు ఏది పోగొట్టుకున్నారో 39 సంవత్సరాలు నష్టాన్ని దేవుడు దగ్గరకు రాగానే తిరిగి ఇచ్చేశాడు. చప్పట్లు కొట్టాడు దేవుడు నామములో. ఈ మాట తప్పక మీ కొరకు నేను చదివించాలి. 39 సంవత్సరాల నష్టము, 39 సంవత్సరాల నష్టం, ఎంత నష్టపోయారో, ఎన్ని బాధలు పడ్డారో, ఎన్ని అవమానాలు అనుభవించారో నా దేవుడు అద్భుతమైన మాటలు మీకు చదివిస్తున్నాను నేను. చూడండి దేవుని పిల్లలారా, యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనం చాలా అద్భుతం. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లుగా నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులు, పసర పురుగులు, చీడ పురుగులు అనున మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరల ఇత్తును. ఓపుకున్నంత వరకు కొట్టండి చప్పట్లు. ఇక మీకు ఎంత ఓపుకుంటే అంతవరకు కొట్టండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. సంవత్సరముల పంట, సంవత్సరముల పంట ఎంత నష్టపోయారో, ఎంత పోగొట్టుకున్నారో, ఎంత ఇబ్బందిని అనుభవించారో, తిరిగి మరలా వారు దేవుని దగ్గరకు వచ్చి ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ఏడ్చినప్పుడు దేవుడు మరలా తిరిగి వాళ్ళకి ఇచ్చాడు. హల్లెలూయా. ఎంత ప్రేమ కలిగిన దేవుడు ఆయన. ఆశ్చర్యం అనిపించింది. తిరిగి వస్తే చాలు అంటున్నాడు ఆయన. ఏమంటున్నాడు ఆయన? తిరిగి వస్తే చాలంతే, తిరిగి వస్తే చాలు. ఏమంటే విదేశాలు వెళ్ళే ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. మీరు ఎందుకేం తేలేదని మిమ్మల్ని అడగట్లేదు, ఎంతమంది వెళ్ళారని అడుగుతుంది, అందుకోసం ఎత్తట్లేదు ఇలా. స్తోత్రం. విదేశాలు వెళ్ళారు చెయ్యెత్తండి.
ఏ ఇళ్ళని చెయ్యొద్దని మీరు తిరిగి వచ్చారా లేదా? మీరు మాట్లాడలేదురా బాబు. భర్త ఏమనుకుంటాడు? నా భార్య తిరిగి వస్తే చాలు. పిల్లలు ఏమనుకుంటారు? మా మమ్మీ తిరిగి క్షేమంగా వస్తే చాలు. ఎందుకో రాత్రి అనుకోకుండా అమ్మగారు నేను ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకొని బాధపడ్డాం, చాలా బాధపడ్డాం. ఊరికనే అంటే ఇక్కడ జరిగినాయని నేను మరలా ఈవినింగ్ అమ్మగారికి చెప్తాను. రాత్రి రాలేదు కదా, మీటింగ్ బాగా జరిగింది, చాలా అద్భుతంగా జరిగింది, పిల్లలందరూ అద్భుతంగా ఆనందించారని చెప్తూ చెప్పాను. నేను మన చర్చెస్లో కన్సీవ్ అయిన పిల్లలు ఉన్నారు కదా, ఎలా ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యము ఏంటి అని అడిగాను. ఫలానా ఫలానా అని అనుకోకుండా వెంటనే నేను మహిప్రాజు వాళ్ళ అమ్మని జ్ఞాపకం చేసుకున్నాను అనమాట. కొంచెం బాధ అనిపించింది. ఇలాంటి టైంలో అమ్మాయి ఉంటే చాలా హ్యాపీ ఫీల్ అవ్వను కదా, కూతురు విషయంలోనూ పిల్లల విషయంలో అనుకున్నాను. కొంచెం ఇమోషనల్గా మాట్లాడుకున్నాను. నేను సన్నిధిలో ఉన్నాను సుమి, బలిపీఠం దగ్గర మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. నేను ఇక్కడ మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. నేను పిల్లలు ఏమనుకుంటారంటే మా మమ్మీ క్షేమంగా తిరిగి వస్తే చాలు, మా డాడీ క్షేమంగా తిరిగి వస్తే చాలు. భార్య ఏమనుకుంటుందంటే నా భర్త క్షేమముగా తిరిగి వస్తే చాలు. భర్త ఏమనుకుంటాడు తెలుసా? నా భార్య క్షేమముగా తిరిగి వస్తే చాలు. We don't want anything. వారు క్షేమముగా తిరిగి వస్తే చాలు. ఎంత అద్భుతమైన మాట. మీరందరూ అదే కోరుకుంటున్నారు. నా భార్య ఎక్కడున్నా క్షేమం ఉంటే చాలు, నా భర్త ఎక్కడున్నా క్షేమం ఉంటే చాలు, నా పిల్లలు ఎక్కడున్నా క్షేమం ఉంటే చాలు, వారు క్షేమంగా తిరిగి వస్తే చాలు, వారు ఆరోగ్యవంతులై తిరిగి వస్తే చాలు, వారు ఆశీర్వాదకరమైన వారిగా తిరిగి వస్తే చాలు అని మనం ఎలాగనుకుంటున్నామో, నీవు నేను నమ్మిన దేవుడు కూడా అలాగ అనుకుంటున్నాడట. తిరిగి మరలా నా పిల్లలు నా దగ్గరకు వస్తే చాలు, వారు ఏది పోగొట్టుకున్నారో, వారు ఏది నష్టపోయారో నేను మరలా వాళ్ళకి ఇచ్చేస్తాను. చప్పట్లు కొట్టండి దేవుని మేము. చాలా అద్భుతమైన దేవుడు ఆయన. ఒకవేళ మనం చేసిన పనులు బట్టి ఆయన కొంచెం కోప్పడవచ్చు, కానీ ఆయన ప్రేమ ఎక్కడ తగ్గలేదు మన మీద. హల్లెలూయా. తండ్రి ప్రేమ అది తగ్గదు. కొంచెం కోపంతో మాట్లాడినా కానీ తండ్రి ప్రేమ ఎక్కడ తగ్గదు. మళ్ళా అంతటి ప్రేమ కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్నాం మనము. ఆ ప్రేమ కబంధస్థాల్లోనికి వెళ్ళిపోదాం మనము. ఏది పోగొట్టుకున్నామో, ఏది కోల్పోయామో, ఏది మరలా కావాలని మనం అడుగుతున్నామో ఇవ్వడానికి సిద్ధంగా ఉండే దేవుడు నిన్న ఉదయం నుంచి మన మధ్యలో ఉన్నాడు ఆయన. ఆమేన్ చెప్పాలి. నిన్న ఉదయం నుంచి మన మధ్యలో ఉన్నారు ఆయన.
మంగళవారం రాత్రి వరకు, మన ఇళ్ళకి వెళ్ళే వరకు, మన ఆశలు తీర్చే వరకు, మన కోరికలు సిద్ధింపజేసే వరకు మనం వేసే ప్రతి అడుగులో ఆయన సంచరిస్తూనే ఉంటాడు. చప్పట్లు కొట్టండి దేవుని మహిమ కొరకు. ఎందుకో తెలుసా? 2 నెలల నుంచి చెప్తున్నాం ప్రభువుకి, దేవా మా గ్రామంలో కూటాలు జరుగుతున్నాయి, మీరు రావాలి, మీ సన్నిధి కావాలి, మేము నిన్ను అనుభవించాలి, నీ సన్నిధిలో సంతోషించాలి, మా కన్నీళ్లు నాట్యముగా మార్చబడాలి, మా దుఃఖ దినాలు సమాప్తం చేయబడాలి, మా కుటుంబాల మీద ఉన్న శాపం కొట్టివేయబడాలి, మా గ్రామాలు దీవించబడాలి. హల్లెలూయా. 2 నెలలు చెప్తున్నా ప్రభువుకి. అందుకే ఆల్రెడీ ఆయన మన మధ్యలో ఉన్నారు. యేసయ్య మనతో ఉన్నారు. ఆనందాన్ని అనుభవిద్దాం, ఆశీర్వాదాన్ని అనుభవిద్దాం, కృపను పొందుకుందాం. తిరిగి వస్తే చాలు అంతే. దేవుని దగ్గరికి తిరిగి వస్తే చాలు. వచ్చారు వాళ్ళు, సేవకుడు మాట విన్నారు, ఆహ్వాన పత్రిక తీసుకున్నారు. వాళ్ళకి అర్థమైపోయింది, ఈ పత్రిక మన దగ్గరకు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కాలేదనుకుంటే ఇప్పటికే 39 సంవత్సరాలు నష్టపోయాం, ఇక మనం మళ్ళా కాదనకూడదు అనుకున్నారు. మనస్ఫూర్తిగానే వచ్చారట. హల్లెలూయా. ఎలా వచ్చారు వాళ్ళు? మనస్ఫూర్తిగానే వచ్చారు. ఇప్పుడు అద్భుతం చెప్పమంటారా? ప్రార్థన చేస్తాను. దేవుడు కూడా ఇప్పుడు వాళ్ళను మనస్ఫూర్తిగానే దీవించాడు. గట్టి కొట్టండి. వాళ్ళు మనస్ఫూర్తిగానే వచ్చారు, దేవుడు కూడా వాళ్ళను మనస్ఫూర్తిగానే ఆశీర్వదిస్తున్నాడు. 39 సంవత్సరాలు పంటను మళ్ళీ ఒకసారి తిరిగి ఇచ్చారు. రాత్రి అద్భుతమైన మాట అన్నాం కదా, ఎవడో సమూయేలు పేరెట్టారట, పుట్టిన తర్వాత రోజు 10 రూపాయలు ఇస్తానందట దేవునికి అమ్మ. చాలా విచిత్రం అనిపించింది. లైవ్ మధ్యలో కట్ అయింది కానీ మర్చిపోయిందట. చాలా పెద్దోడైపోయాడు. ఇన్ని సంవత్సరాలు 10 రూపాయలు అన్ని లెక్కేసి మొత్తం ఒకసారి ఇచ్చింది. చప్పట్లు కొట్టరా బాబా. రోజు 10 రూపాయలు ఇస్తాను దేవునికి అనుకుందట. రోజు 10 రూపాయలు, రోజు 10 రూపాయలు. 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు మర్చిపోయిందట. మర్చిపోయింది, మర్చిపోయింది. ఒకసారి వచ్చేట 14 సంవత్సరాలు అంటే ఫిక్స్డ్ డిపాజిట్ లాగా వచ్చేసిందట. దేవునికి మహిమ కలుగును. మనకి కుమ్మర్ల వీధిలో నాగమణి అనే ఒక అమ్మాయి ఉంటుంది. నాగమణి అనే కుమ్మర్ల వీధి. ఆ అమ్మాయి రోజు బైబిల్ చదువుకుంటుంది. ఈ రోజు బైబిల్ చదివినప్పుడల్లా 10 రూపాయలు 20 రూపాయలు అక్కడ పెడుతుందట. నాకు విచిత్రం అనిపించింది. ఈ బైబిల్ పూర్తయిన తర్వాత ఆ డబ్బులన్నీ తీసి, నేను బలిపీఠం దగ్గర నుండి చెప్తున్నాను, రాత్రికి వస్తుంది ప్రార్థనకి, రాత్రికి రేపు వస్తుంది. స్తోత్రం చెప్పరా? అలవాటు అమ్మాయికి. బైబిల్ పూర్తయిన వెంటనే ఆ బలిపీఠం దగ్గర తెచ్చిపెట్టాను. నేను దేనికి సంబంధించి అమ్మాయి అని అంటే, నేను వాక్యం చదువుకున్నప్పుడల్లా నాకు తోసిన కానుక అక్కడ పెడతానండి. ఎప్పుడైతే బైబిల్ పూర్తి అయిపోద్దో అది తెచ్చి మళ్ళీ బలిపీఠం దగ్గర పెట్టేస్తాను. చాలా ఆశ్చర్యం కదా. దేవునికి మహిమ కలుగును కాక, దేవునికి స్తోత్రం కలుగును కాక. నా దేవుడట మనం ఏది ఇన్ని సంవత్సరాలు కోల్పోయామో అన్ని సంవత్సరాల ఆశీర్వాదాన్ని కూడా తన ప్రజలకు దేవుడు ఇచ్చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ కూటాలు దైవజనులు చెప్పారు కదా, ప్రతి పూట ఒక మెట్టు, ప్రతి పూట ఒక మెట్టు, ప్రతి పూట ఒక మెట్టు. అలాగని మనం దేవునికి దగ్గర అయిపోదాం. క్లుప్త సందేశమే కానీ శ్రేష్టమైన మాట. క్లుప్త సందేశమే శ్రేష్టమైన మాట. ఒంటి గంట అవ్వకుండా ముగితే పంపితే బాగోదని మళ్ళీ నేను అందుకున్నాను అంతే. స్తోత్రం చెప్పరే, హల్లెలూయా. 10:30 నుంచి పాడుతున్నాం, ప్రార్థిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, శ్రేష్టమైన మాటలు విన్నాం. తిరిగి మీరు ఆశీర్వాదంతో మీ ఇంట్లోకి వెళ్ళండి. ఆమేన్. సమాధానంతో మీరు తిరిగి మరలా మీ ఇంట్లోకి వెళ్ళండి. ఎవరన్నా ఏమన్నా ఆ పక్కోళ్ళు ఈ పక్కోళ్ళు ప్రభు వాళ్ళు దీవించండి అని అన్నాను, నోరు పారేసుకోకండి. స్తోత్రం కలుగును కాక. నోటిని కాసుకుందాం, కాళ్ళను కాసుకుందాం. ఈ శరీర అవయవాలన్నీ ఈ టైంలోనే సైతాన్ గాడు రెచ్చిపోతూ ఉంటాడు. ఈ టైంలోనే మనకి ఇబ్బంది ఎక్కువ క్రియేట్ చేస్తాడు సాతాను గాడు. ఎందుకని మనం పరీక్షించాలని ఈ టైంలోనే ఆ శోధన ఇంటి వారి ద్వారా రావచ్చు, ఈదిలో వాళ్ళ ద్వారా రావచ్చు, భార్య ద్వారా భర్త ద్వారా రావచ్చు. నీకు పరీక్ష అయిపోద్ది. ఇంకా ఈడు ఇంతే అని అనుకో, మనసులో ప్రార్థన చేసుకో. ఈడు ఇంతే అని వినబడలేదు అనుకో, మళ్ళీ ఆరాధన మొదలెట్టేస్తున్నాడు సైతాన్ గాడు. చాలా మనసులో అనుకో, ఈడు ఇంతే ఏం చేయదు. అందరూ వచ్చారు, ఆయన కూడా వస్తే బాగుండు కదా, మనసులో బాధ ఒకటి నీకు ఉంటుంది. స్తోత్రం. ఇంతేని అనుకోవడమే. అందరు పిల్లలు వచ్చారు, నా పిల్లలు కూడా వస్తే బాగుండని బాధ ఉంటుంది. అందరు కుటుంబాలతో వచ్చారు, నా కుటుంబం కూడా ఉంటే బాగుండని ఉంటుంది. స్తోత్రం కలుగునుగా. మేమందరం వెళ్ళేవాళ్ళం, మా బాబు ఒక్కడే అయిపోయేవాడు. పోనీ ఏమన్నా ఆరాధనకి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతత ఉందనంటే మళ్ళీ మా అమ్మాయి అంటే, ఎందుకని తాగేసి కూర్చుకునేవాడు, ఎంతసేపు ఆ ప్రార్థన వాడు, పాటలు గారిని తిట్టడం, మా అమ్మని తిట్టడం, మమ్మల్ని తిట్టడం, చల్లా చెదరైపోయి బలిపీఠం దగ్గర ఉండి చెప్తున్నాను, కూడు కొమ్ము లేకుండా ఇంటి చుట్టూ తిరిగేవాళ్ళు. అంత భయంకరం అనుకునేది మా అమ్మ. నా పిల్లలతో పాటు ఆయన కూడా వస్తే బాగుండు కదా. వచ్చాడు. ఎప్పుడో కుడి చెయ్యి కుడికాలు లాగిన తర్వాత వచ్చాడు. స్తోత్రం కలుగును కాక. 95 సంవత్సరాలు పూర్ణాయుష్ ఆరోగ్యం. ఓ మాట చెప్పమంటారా మీకు? అందరికీ ఆశ ఉంటుంది కుటుంబం అంతా రావాలని. కానీ తప్పక ఏదో ఒక రోజున దేవుడు నీ కన్నీటిని చూస్తున్నాడు, నీ దుఃఖాన్ని చూస్తున్నాడు, నీ మనస్సును ఎరిగిన దేవుడు, మనసు ఎరిగిన దేవుడు తప్పక కార్యం చేస్తాడు. నిరాశ చెందొద్దు, నిస్పృహ చెందొద్దు. దేవుడు అనేవాడు ఉన్నాడు, నీ చెంతనే ఉన్నాడు. నీ మనసును ఎరిగిన దేవుడు, నీ హృదయం ఎరిగిన దేవుడు నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు, నీ పిల్లలను దీవించబోతున్నాడు, ఘనమైన కార్యాలు జరిగించబోతున్నాడు. ఆశతో ఎదురు చూద్దాం. మోకరించండి, ఓ చిన్ని ప్రార్థన. మోకరించండి, ఓ చిన్ని ప్రార్థన. మోకరించండి, చిన్ని ప్రార్థన. ఇలా చేతులు జోడించి దేవుని పాద సన్నిధిలో ఓ చిన్ని ప్రార్థన, దేవుని పాద సన్నిధిలో ఓ చిన్ని ప్రార్థన.
రెండు చేతులు జోడించి, దేవా నీ దగ్గరకు వచ్చాను, యేసయ్యా నీ దగ్గరకు వచ్చానయ్యా. నోరు తెరవండి ఒక్క నిమిషం, నోరు తెరవండి ఒక్క నిమిషం, నోరు తెరవండి ఒక్క నిమిషం. ఆకాశం వైపు చూస్తున్నా, నాకు ఆధారం నీవేనని. ఆకాశం వైపు చూస్తున్నా, నాకు ఆధారం నీవేనని. నా కాపరి నీవయ్యా, నా ఊపిరి నీవయ్యా, నా కాపరి నీవయ్యా, నా ఊపిరి నీవయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. చెప్తామా? యేసయ్యా, యేసు,
యేసయ్యా, యేసయ్యా.
నీవు లేకుంటే చెయ్యగలను, నీవు రాకుంటే కడికెళ్ళను. నీవు లేకుంటే చెయ్యగలను, నీవు రాకుంటే కడికెళ్ళను. నీవు నాతో ఉండాలి, నేను నీతో ఉండాలి. నేను యేసుతో ఉండాలి, యేసు నాతో ఉండాలి. నేను యేసుతో ఉండాలి, యేసు నాతో ఉండాలి. యేసయ్యా, యేసయ్యా. చప్పట్లు కొడుతూ యేసయ్యా, అందరూ చెప్దాం.
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. అందరూ యేసయ్యా, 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 యేసయ్యా. నీవు నాతో ఉండాలి, నేను నీతో ఉండాలి. నీవు నాతో ఉండాలి, నేను నీతో ఉండాలి. నీ దగ్గరకు వస్తున్నాను. నీవు కావాలి యేసు, నీవు కావాలి యేసు, యేసయ్యా.
యేసయ్యా.
హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. నా కాపరి నీవయ్యా, నా ఊపిరి నీవయ్యా, నా కాపరి నీవయ్యా, నా ఊపిరి నీవయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. చెప్తా ఒక్క మాట, యేసయ్యా నీవు నాకు కావాలి, నువ్వు నాతో కూడా రావాలి. నేను నీ దగ్గరకు మనస్ఫూర్తిగానే వచ్చానయ్యా. నా కుటుంబం దీవించబడాలి, నా పిల్లలు దీవించబడాలి, నా భార్య దీవించబడాలి, నా భర్త దీవించబడాలి. యవ్వన బిడ్డలు, యేసయ్యా నా చదువు దీవెనకరముగా మారాలి, నా చదువు దీవెనకరముగా మారాలి. నేను ఏది కోల్పోయానో అది నాకు ఇవ్వగలిగిన దేవుడు. ఏది నేను పోగొట్టుకున్నానో అది నాకు ఇవ్వగలిగిన దేవుడు. నేను నీ కుమారుడను, నేను నీ కుమార్తెను, నేను నీవాడను, నేను నీ దానను. తిరిగి నీ దగ్గరకు వచ్చానయ్యా, నీ పాదాలు పట్టుకుంటున్నానయ్యా, నీ పాదాలు పట్టుకుంటున్నాను. అందరూ అలాగే ప్రార్థనలో ఉంటారు. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో నీ సేవకులు నిలబెట్టుకుని మాతో అందరితో మీరు మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు. నీ యొద్దకు మేము వస్తే మమ్మల్ని త్రోసివేసే దేవుడు కాదయ్యా. నీ యొద్దకు వచ్చినప్పుడు ప్రభు, ఇదిగో 86వ కీర్తనలో ప్రభు, ఎంత ఘోర పాపినైనా క్షమించడానికి నువ్వు సిద్ధంగా ఉన్న గొప్ప దేవుడు నైనా.
హల్లెలూయా. Yes.
నీ యొద్దకు వచ్చిన వారిని త్రోసివేసే దేవుడు కాదు నైనా. ప్రభా, ఇదిగో నిజముగా ప్రభా 39 సంవత్సరాలు ప్రభా వారు బ్రతుకు ఏంటి నైనా, కానీ నువ్వు కనికరించావు. ఈ దినం నీ కనికరం మా ప్రజల మీద, మా బిడ్డల మీద, మా మీద ఉండును గాక.
Amen. Hallelujah. Hallelujah.
మా ప్రాంతం మీద, మా కుటుంబం మీద నీ కనికరం ఉండును గాక.
Hallelujah. Amen.
ఇగో విన్నాం నైనా, దాన్ని విడిచిపెట్టిన వారిగా కాకుండా ప్రభా అది మేము ఆలకించమునైనా, అది మా జీవితంలోనికి ప్రభా అన్వయించుకుని నైనా, అన్వయించుకున్న దానిని ప్రభా ఆచరించు ఇదిగో నువ్విచ్చే ప్రతి ఆశీర్వాదం మేము పొందుకుందుము గాక.
ఆమేన్.
ఈ రాత్రి జరుగుతున్న కూడిక నీ చేతులకు అప్పగిస్తున్నాను. రేపు ఉదయం, రేపు రాత్రి జరుగుతున్న కూడికలు మీ చేతులకు అప్పగిస్తున్నాను. వచ్చిన బిడ్డలకు ప్రభా ఎంత వెచ్చించారో ప్రభా, అది వృధాగా పోకుండా ప్రభా నా వాక్యం వారి జీవితంలో వేయించుకుని ఆశీర్వాదకరంగా ఉండును గాక. అంత్య దినాల్లో ఉన్నాము నేను తండ్రి, నేను తండ్రి ఆ వాక్యాన్ని జీవితంలో మా జీవితంలో వేయించుకుని నీరు కట్టి ఫలింప చేసుకుని ప్రభా, అహరోను ఎలాగైతే ప్రభా తన కర్రని చిగురింప చేసి అది పెద్దదై చిగురించి ప్రభా ఎలాగైతే కాయలు కాస్తుందోనైనా, ఎలాగైతే అనేకులు ఫలింప చేసే జీవితంగా అది మారిందో మా జీవితంలో అలా ఉండును గాక.
ఆమేన్.
తండ్రి నీకు స్తుతి చెల్లిస్తున్నాను. ఈ రేపు, ఈ రాత్రి, రేపు జరుగుతున్న ఈ కూడికలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించుకుని తిరిగి వెళ్తున్నారు. ఆశీర్వాదాలతో నింపునైనా విన్నారు, ఆలకించారు, ఆచరించి అది ఆచరణలోనికి తీసుకొచ్చిందైనా ఆశీర్వాదకరంగా బిడ్డలు ఉంచమని మహిమ ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసయ్య నామములో అడిగి వేడుకున్నాం తండ్రి.
యేసు రక్తమే జయము. అపవాది క్రియలకు అన్నింటి నాశనం కలుగునుగాక. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడైన యేసయ్య కృప, ఆదరణకర్త ఆరోగ్య ప్రదాత పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిత్య సన్నిధి సహాయము సహవాసం కూడియున్న మనకును సకల పరిశుద్ధులకును సార్వత్రిక సంఘమునకును వాక్య ప్రబోధాన్ని జరిగించిన తన భక్తులకును ఈ ఘనమైన పరిచర్యలో సహకారులుగా ఉంటూ సహకరించుచున్న ప్రతి బిడ్డకును సంగీత సహవాసము, పాటలు, పరిచర్య వీటన్నిటికీ కృపతోడై ఉండునుగాక. ఆశీర్వాదాంబల్ ఆశీర్వాదాంబల్ ఆమేన్ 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 ఆమేన్. హల్లెలూయా. ఒక్క నిమిషం. ఈ పూట సేవకులకు ఆతిథ్యం సిద్ధం చేసిన ప్రియులు లాజర్ గారు, ఎస్తేరు గారు, వారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. రాత్రి చక్కటి ఆతిథ్యం ఇచ్చిన యేసు కృప వారి కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక. ఈ రాత్రికి కూడా విందు సేవకులకు, సంగీతకారులకు సిద్ధం చేస్తున్న కిషోర్ వారి తల్లిదండ్రులు వారి కుటుంబానికి ధన్యవాదాలు. చక్కటి వాటర్ బాటిల్స్ తీసి సిద్ధం చేస్తున్నారు. శుభాకర్ తిమోతి వారి కుటుంబానికి వందనాలు. ప్రియులు చాలా మంది మీ విలువైన సహకారాన్ని అందిస్తున్నారు. రాత్రి కూడా ప్రియులు ఇర్మయ్య గారు ఈ కూటాన్ని పురస్కరించుకొని 3000 కానుకను పంపించారు.